నమస్కారం. ముఖ్యంగా మార్చి ఎయిట్ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ మార్చి ఎయిట్ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ముఖ్యంగా రేపు మెగా లోక్ అదాలత్ లాస్ట్ డే ఉంది. కావున ప్రతి ఒక్కరూ తమ కంప్లైంట్స్ కానీ రెస్పాండెంట్స్ కానీ ఎవరైనా సరే తమరు కేసులు రాజీ పడటానికి ప్రత్యేకమైన అవకాశం ఉంది. కావున ప్రతి ఒక్కరూ మన వెంకటగిరి కోర్టు నందు రాజీ మార్గం సరైన మార్గంగా గుర్తించి ఎటువంటి రాగద్వేషాలకు అతీతంగా రేపు మనకి లోక్ అదాలత్ నిర్వహిస్తున్నాము మన వెంకటగిరి కోర్టు నందు. అలాగే ముఖ్యంగా ఈ సీసీ కెమెరాస్ ఒకటి ఇన్స్టాల్ అడుగుతా ఉన్నాం ప్రతి విలేజ్కి. దాదాపుగా మన మండలంలో దాదాపుగా ఇరవై రెండు కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటివరకు రెండు కెమెరాస్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి విలేజ్కి కూడా సీసీ కెమెరాస్ అవసరం అవుతున్నాయి. ముఖ్యంగా ఈ దొంగతనాలు కానీ ఏమైనా సరే కంట్రోల్ చేయడానికి కానీ ఇవి ముఖ్యంగా అవసరం అవుతున్నాయి. టెంపుల్ అఫెన్స్ బాగా జరుగుతూ ఉన్నాయి ప్రతి విలేజ్లో కూడా. కావున ప్రతి ఒక్కరూ సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసుకోవాల్సిందిగా మా ముఖ్య గమనిక. మా పై అధికారులందరూ డైలీ వారీగా మెసేజ్లు పెడతా ఉన్నారు. సీసీ కెమెరా ఏర్పాటు చేయి చేయించాలి, పబ్లిక్కి అవేర్నెస్ కల్పించాలని. అదే అంతేకాకుండా సోషల్ మీడియాలో ఈ ఇవి సోషల్ సంబంధించి మీడియాలో సంబంధించి ఈ ఈ ఫోన్ పేస్ కానీ గూగుల్ పేస్ ద్వారా కానీ ఈ పే ఈ కట్టండి అవి కట్టండి అని కొన్ని కొన్ని వస్తూ ఉన్నాయి సోషల్ మీడియా ద్వారా. ఎవరైనా సరే తమరు అకౌంట్స్ని జాగ్రత్తగా భద్రపరుచుకొని జాగ్రత్తగా ఏటి పడితే అవి పిన్ కోడ్స్ చెప్పడం కానీ చెప్పడం కానీ చేయొద్దు. అలాగే ఇంకో ముఖ్య ఇంకో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఈ రోడ్డు రోడ్డు భద్రత గురించి కూడా రోడ్డు యాక్సిడెంట్స్ బాగా జరుగుతూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా కూడా. అలాగే మన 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 రాపూర్లోనే దాదాపుగా ఈ త్రీ మంత్స్లో దాదాపుగా ముగ్గురు ముగ్గురు మరణించడం జరిగింది. అది కూడా అజాగ్రత్త వల్ల జరగడం జరిగింది. అలాగే ఈ రోడ్ల మీద ఉన్న విచ్చలవిడిగా తిరుగుతూ ఉన్నాయి. నైట్ పూట ఇట్లా మూమెంట్ ఇవ్వడం వల్ల ఈ డ్రైవ్ చేసే వ్యక్తులు తొందరపాటు కానీ ఈ కదిలే చర్యల వల్ల కానీ యాక్సిడెంట్లు అయి చనిపోతూ ఉన్నారు. ముఖ్యంగా గమనించండి, మన మన వల్ల మన పశువుల వల్ల కానీ ఎదుటి వ్యక్తులు మరణిస్తే అది అందరికీ బాధాకరంగా ఉంది. మనం గమనించాలని తెలుపుకుంటూ మహిళలందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ Thank you.
Breaking news. Kavitha Bajaj Ugadi special ఆఫర్లు నిజమేనా? అవునండి, అవును. కుటుంబ సమేతంగా వినోదాన్ని వీక్షించేందుకు అన్ని కంపెనీల ప్లాస్మా టీవీలు, ఫ్రిడ్జ్లు, ఏసీలు, మైక్రోవేవ్స్ వంటి గృహోపకరణాలు, మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రిక్ మరియు ఎలక్ట్రానిక్ ప్లంబింగ్ వస్తువులు అతి తక్కువ ధరకే నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం ఒకటవ డివిజన్ నారాయణపేటలోని కవితా బజాజ్లో సామాన్యులకు అందుబాటు ధరల్లో ఉంచడం జరిగింది. ఇంకెందుకు ఆలస్యం, రండి, త్వరపడండి. ప్రత్యేక ఆఫర్లతో ఈ ఉగాదిని మీ ఇంట్లో ఆనందంగా జరుపుకోండి. సంప్రదించి phone number double nine double six double five triple zero six. ఇట్లు ప్రొపరేటర్ వాల్మీటి లక్ష్మీనారాయణ రెడ్డి, నారాయణపేట, నెల్లూరు.
శ్రీరామ జై రామ జై జై రామ. మా కస్టమర్ల దేవుడందరికీ కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ తరపున నూతన ఉగాది శుభాకాంక్షలు.
బహుమతులే బహుమతులు. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి ఉగాది శుభాకాంక్షలు. ఉగాది సందర్భంగా మా షాపు నందు ఫిబ్రవరి ఒకటవ తేదీ నుండి ఉగాది వరకు వంద రూపాయలు విలువ చేసే వస్తువు కొనుగోలు చేసిన వారికి చీరలు మరియు చేతి గడియారాలు ఉచితంగా లేదా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వబడును. మరియు రింగ్ బాల్ సౌకర్యం కలదు. దీనిలో గెలుపొందిన వారికి స్పెషల్ గిఫ్ట్ ఇవ్వబడును. మా వద్ద అన్ని రకముల గృహోపకరణముల మరియు వ్యవసాయానికి సంబంధించిన వస్తువులు లభించును. ఈఎంఐ సౌకర్యం కూడా కలదు. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు డెబ్బై ఏడు ఎనభై అరవై ఆరు అరవై ఐదు నలభై ఏడు, ఎనభై ఆరు ముప్పై తొమ్మిది నలభై మూడు అరవై రెండు డెబ్బై ఆరు, తొంభై తొమ్మిది అరవై ఆరు అరవై మూడు తొంభై నాలుగు పద్ ఒకటి నాలుగు. Kavitha Bajaj electronics, first division, కొత్త కాలువ సెంటర్, నెల్లూరు.